Jaganmohan Reddy హత్య. ఎందుకంటే నీ పోలీస్ ఇచ్చిన పర్మిషన్స్ను వైలేట్ చేసావు. 100% నీ కారు కింద ఆ సింగయ్య మెడ నలిగి చనిపోతే నీ ర్యాలీలో తీసుకొచ్చి ఆ శరీరాన్ని తీసుకుపోయి పక్కన పారేశారు, వదిలేసి వెళ్ళిపోయినారు. నీకు పర్మిషన్ ఇచ్చింది పోలీస్ పర్మిషన్ ఇచ్చింది 100 మందితో కాన్వాయ్ కాకుండా 3 కార్లతో ఇస్తే నువ్వు దాదాపు 9 గంటల సేపు ర్యాలీ చేశావు. ఒక ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పేసి, ఆత్మహత్య చేసుకున్న వ్యక్తి ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు? నువ్వు ముఖ్యమంత్రిగా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా why not 175 అంటే బెట్టింగ్లు కట్టి తమరు ముఖ్యమంత్రిగా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జూన్ 9, జూన్ 12వ తేదీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నాడు. జూన్ 9వ తేదీ ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. ఎవరు కారణం? మీరే కారణం. నువ్వు 175 175 అని చెప్పి దానికి ఆయన బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకొని అప్పులు పాలై ఆత్మహత్య చేసుకున్న ఆయనకి విగ్రహావిష్కరణకు పోయినావు. ఫైనల్గా ఆ ర్యాలీలో రప్ప రప్ప తప్పేంటి, నరికేస్తాం, గంగమ్మ తిరునాళ్ళలో నరికేస్తాం. నేను అందుకే ఫైనల్గా నీకు ఒక మాట చెప్తుండా, వైఎస్ఆర్ అని పేరు తీసి ఎందుకు ఆయనకి మీ తండ్రికి చెడు పేరు, రప్ప రప్ప పార్టీ అని పెట్టుకో, రప్ప రప్ప పార్టీ, ఫ్యాన్ గుర్తు తీసేయి, గొడ్డలు గుర్తు పెట్టుకో, గొడ్డలు గుర్తు పెట్టుకో. వాళ్ళు అదే కదా ప్లే కార్డు ప్రదర్శించింది అదే కదా. మీ చిన్నాయన్ని చంపింది గొడ్డలతోనే కదా, మీ సొంత చిన్నాయన్ని, నీ మనుషులు. అందుకని గొడ్డలు గుర్తు పెట్టుకో. ఇంతకంటే ఘోరమైన పాపాలు, ఫర్ ఎగ్జాంపుల్ నిన్న సింగయ్య, అంతకుముందు Sudhakar, doctor Sudhakar, driver Subrahmanyam, Udayagiri Narayana, Duggirala Karunakar, ఎంతమంది నీ టైంలో దళితులు ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు.
మొత్తం దళితులే. సో వాళ్ళెవరిని నువ్వు పరామర్శించవు. ఇక్కడ ఆయన బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకుంటే పోతావు, 9 గంటలు ర్యాలీ చేస్తావు, వేల మందిని సమీకరిస్తావు, ముగ్గురు ప్రాణాలు తీసుకున్నావు. ఒక సింగయ్య ఇంకొకను నీ కార్ల కింద పడి చచ్చిపోయినారు. ఒకరు అంబులెన్స్లో ఉండి హాస్పిటల్కి రీచ్ కాలేక చనిపోయినాడు. ముగ్గురు ప్రాణాలు పోగొట్టుకున్నారు. నేనేమంటానంటే నేషనల్ ఎస్సీ కమిషన్, జాతీయ ఎస్సీ కమిషన్ ఇది సీరియస్గా తీసుకోవాల్సిన ఇష్యూ కాదా అంటున్నా. ఒక అమాయకుడు నీ మీద అభిమానంతో వస్తే నీ కాలు నీ టైర్ కింద మెడ నలిగిపోతుంటే నువ్వు చేతులు ఊపుకుంటూ ఉంటే వాళ్ళు వచ్చే రప్ప రప్ప అని బోర్డులు ఇస్తుంటే వాళ్ళని ఎంకరేజ్ చేస్తుంటే ఇది మానవ హత్య, మనుషులు చంపిన కేసు ఇది. ఒక దళితుణ్ణి క్రూరంగా నీ కార్లో మళ్ళీ సీనియర్ లీడర్సు, నీ డ్రైవరు రెడ్డి గారు, మీరు మీ అనుచరులు అట్లీస్ట్ ఆ బాడీని కాళ్ళ మెడ నలిగిపోయింది, బాగా ఇంజూర్ అయినాడు, తీసుకుపోయి ఒక వెహికల్లో తీసుకుపోయి హాస్పిటల్లో చేర్చి మంచి చెడులు చూడాల్సిన బాధ్యత మీకు లేదా? అంత బాధ్యత లేకుండా చెట్ల కింద పారేసేసి నువ్వు ర్యాలీ చేసుకుంటావా? నాకు అర్థం కాలే. అక్కడ పోయి విగ్రహావిష్కరణ చేసి నువ్వు ఉపన్యాసాలు ఇస్తుంటే ముగ్గురు చనిపోయినారు. అందుకని నేషనల్ ఎస్సీ కమిషన్, జాతీయ ఎస్సీ కమిషన్ వెంటనే జోక్యం చేసుకోవాలా, చర్యలు తీసుకోవాలా. ఎస్సీలు ఎస్టీలు ప్రాణాలంటే లెక్క లేకుండా పోయే పరిస్థితి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళకి ఆయన గవర్నమెంట్లో ఇప్పుడు ఆయనకంటే 90 కిలోమీటర్లు రోప్ పార్టీలు పెట్టలేదంట. 90 కిలోమీటర్లు ఎన్ని కిలోమీటర్లు పెట్టాలి మీకు? నువ్వు అడిగింది ఏంటి పర్మిషను? ఆయన పరామర్శకు పోతాను, ఆయన విగ్రహం ఆవిష్కరణ చేస్తాను పో. ఈ 600 చిల్లర మందిని, 679 మందిని పోలీసుల్ని నీకు భద్రత కల్పిస్తే 679 మంది నాకు ఇంకా కావాలా? ఎందుకు కావాలా? చంద్రబాబు నాయుడిని పుంగనూరులో నువ్వు చేసిన మర్యాద ఏంటి? ఒక మాజీ ముఖ్యమంత్రి, వయసులో పెద్దోడు, పవన్ కళ్యాణ్ గారిని రోడ్డు మీద నిలబెట్టావు. ఆయన రోడ్డు మీద కూర్చున్నాడు, నిరసన తెలిపాడు. విశాఖపట్నంలో దారుణంగా ఆయన వెనుకుండే వాళ్ళని రాళ్లతో కొట్టించారు. లోకేష్ బాబుని యువగళంలో పెట్టిన హింసలు మాకు తెలుసు. ఆయనంట అందరినీ చాలా బాగా చూసుకున్నాడంట ముఖ్యమంత్రిగా. ఎస్, బాగా చూసుకున్నావు. నీ ఎంపీలు Triple ఆర్ని నీ ఎంపీని అన్యాయంగా అరెస్ట్ చేసి వీడియో కాల్లో చూసి కాళ్ళు పగలు కొట్టించావు. ఇక్కడ నీ ఎంపీ ఒంగోలు ఎంపీని నీ పార్టీలో మాగుంట శ్రీనివాసరెడ్డిని గ్రావెల్లో ముద్దాయిగా పెట్టావు. మాగుంట శ్రీనివాసరెడ్డి సర్వేపల్లి రిజర్వాయర్లో గ్రావెల్ ఎత్తేసాడు. ఎవరు గవర్నమెంట్లో? నీ గవర్నమెంట్లో. ఎవరు ముద్దాయిలు? ఇద్దరు ఎంపీలు, ఒకరు రఘురామకృష్ణరాజు, ఒకరు మాగుంట శ్రీనివాసరెడ్డి. ఇటువంటి దుర్మార్గాలు చేసిన పార్టీని ఇది. అందుకే వైఎస్ఆర్ పార్టీ అని పెట్టబాకు. నువ్వు చెప్పావు కదా రప్పా రప్పా గంగమ్మ తిరునాళ్ళలో నరికేస్తున్నావు తప్పేందన్నావు కదా, నవ్వుతా మీడియా ముందు పెట్టేసుకో, రప్పా రప్ప అని పెట్టేసుకో, గొడ్డలి గుర్తు గొడ్డలి కింద మార్చేసుకో. నేనేమంటానంటే అల్టిమేట్గా ఇది ఆషామాషి కాదు. నువ్వేంటంటే అక్కడ లిక్కర్ కేసులో అంటే అవినీతి అక్రమాలు ఒక ముఖ్యమంత్రి కుటుంబం చెయ్యాలనుకుంటే, ఆయన దగ్గరగుండే అనుచరులు చేయాలనుకుంటే ఈ విధంగా చెయ్యొచ్చు అని లిక్కర్ కేసులో తెలిసిపోయింది, తేలిపోయింది. టోటల్ నీ గ్యాంగ్, నువ్వు ఎక్కడి నుంచి ఏ విదేశాల నుంచి ఎన్ని అకౌంట్లలో వచ్చి పుంకాను పుంకాలుగా లిక్కర్ కేసులో వస్తున్నాయి. అనుభవించక తప్పదు. 43,000 కోట్లు 13 కేసులు సిబిఐ బుక్ చేసింది, నీ మీద ఫైల్ చేసింది. 13 కేసులు 43,000 కోట్ల కేసులు ముద్దాయి. ఆఫ్టర్ ఆల్ 100-150 కోట్లల్లో లిక్కర్ కేసులో యాప్ గవర్నమెంట్ మీద ఢిల్లీలో కేసు పెడితే ఒక ముఖ్యమంత్రి, ఒక ఉప ముఖ్యమంత్రి, అక్కడ కవితమ్మ, ఇక్కడ ఆంధ్ర, అక్కడ తెలంగాణ, అందరూ నెలలు నెలలు జైల్లో ఉండొచ్చినారు. తమరి సంగతి ఏంటి? ఈరోజు అఫీషియల్ ట్రాన్సాక్షన్ 3,200 కోట్లు. నువ్వు రోజు నీతులు చెప్తే ఎక్కడ భరించాలా? రోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి, ఎందుకంటే కేవలం డైవర్షన్ కోసం అక్కడ లిక్కర్ కేసులో మొత్తం నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఇటువంటి రూటింగ్, ఇల్లిసిట్ లిక్కర్, 30,000 మంది ప్రాణాలు పోవటం, దాదాపు లక్షల మంది బెడ్ రిడన్, అనారోగ్యంతో పరుపులు ఎక్కటం, మంచాలు ఎక్కటం, మొత్తం రూటింగ్, డిజిటరీస్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవటం, అకౌంట్లో ఫారిన్ అకౌంట్స్ పెట్టుకోవటం, మొత్తం బంగారు దగ్గర నుంచి డైమండ్స్ దగ్గర నుంచి క్యాష్ దగ్గర నుంచి మళ్ళీ రూటింగ్ చేసుకోవటం, ఆ కేసుని డైవర్ట్ చేసేదానికి ఒక సెన్సేషనల్ కరప్షన్ కేస్, ఒక ముఖ్యమంత్రిగా ఇటువంటి చెయ్యొచ్చు అనని లిక్కర్ కేసులో ప్రూవ్ అయిపోయింది. సిట్ బ్రహ్మాండంగా మొత్తం తాట తీస్తుంది. అందుకని నువ్వు డైవర్ట్ చేస్తున్నావు.
నువ్వు రోజు ప్రభుత్వాన్ని నాకు ప్రాణరక్షణ లేదు, నీకెందే ఊళ్ళో వాళ్ళ ప్రాణాలు తీసేవాడివి, నీకేందయ్యా ప్రాణరక్షణ? 679 మంది పోలీసులను ఇస్తే సిగ్గు శరమ ఉండాలా? సిగ్గు శరమ ఒక మనిషి ప్రవర్తించినట్టు ప్రవర్తించయ్యా. ఇప్పుడు కాకు చచ్చిపోయింది, ఒక కోతి చచ్చిపోయింది, మొత్తం కాకులు వచ్చేస్తాయి. ఒక కోతి చనిపోతే కోతులన్నీ వచ్చేస్తాయి, పిల్లలు పెద్ద అన్నీ వచ్చేస్తాయి, వాటి సానుభూతి సంతాపం తెలుపుకుంటాయి, అక్కడి నుంచి కదలలేవు ఆ కాకులు. బట్ నీ టైర్ల కింద నీ మేడ నలిగిపోతుంది, మేము చూస్తుంటే కళ్ళతో చూడలేకున్నాం. ఎవరు నీ కోసం వచ్చిన నీ అభిమాని తీసాడు పక్కన పారేసేసి నువ్వు ఉపన్యాసాలు ఇచ్చుకున్నావు, చేతులు ఊపుకున్నావు, మీటింగులు పెట్టుకున్నావు. వాడు బతికుండాడా సచ్చుండాడా అని చూసే ఓపిక నీకు లేదు, నీ మనుషులకు లేదు, అవసరం లేదు. ఇది ఎక్కడో కొన్ని దేశాల్లో క్రూరంగా ప్రవర్తించిన వాళ్ళే చదివాం, వాళ్ళు కూడా నీ దగ్గర డిపాజిట్స్ వచ్చే పరిస్థితి లేదు. అందుకని జాతీయ ఎస్సీ కమిషన్ డెఫినెట్గా యాక్షన్ తీసుకోవాలా, నో కాంప్రమైజ్. నంబర్ 2, కేసులు కోర్టులలో జరుగుతున్నాయి, న్యాయస్థానాలు. ఎన్ని కేసులు, ఎంత వాల్యూ? 43,000 క్రోర్స్. ఏమైపోతుంది? 1,00,000 రూపాయలు ఒక ఉద్యోగి, ఒక 50,000, ఒక 10,000 లంచం తీసుకుంటే అరెస్ట్ చేసి సస్పెండ్ చేసి జైలుకి పంపిస్తున్నారు. కానీ ఇది నీ భారీ కుంభకోణాల్లో, దేశంలో భారీ కుంభకోణాల్లో ఒక 43,000 క్రోర్స్ కుంభకోణంలో ముద్దాయి ఎవరు అంటే ఈ దేశ చరిత్రలో ఓన్లీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. లిక్కర్ జరిగిన ఆ రూటింగ్ అవన్నీ చూస్తే నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో రూటింగ్ చేసుకుని నువ్వు 3,200 కోట్లు కానే కాదు, నా ఉద్దేశం అనఫిషియల్ రూటింగ్తో కూడా కలిస్తే అది 10,000 కోట్లు చేసినోడివి. ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి రోజు మా నాయకుడిని, మా ప్రభుత్వాన్ని, నీది ఒక పత్రిక ఉందని చెప్పి నీ పత్రిక అంటే సజావుగా రాష్ట్రం నడవటం, రాష్ట్రం అభివృద్ధి చెందటం నీకు ఇష్టంలా నీ పత్రిక చదివితే నీ ఆలోచనలు ఎట్టున్నాయి? రాష్ట్రం సర్వనాశనం అయిపోవాలా, మళ్ళీ నేను ముఖ్యమంత్రి కావాలా? నీ సాక్షి చదివితే అదే కనిపిస్తుంది, నీ పత్రిక చదివితే అదే కనిపిస్తుంది. So it's unfortunate. నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే వెంటనే నేషనల్ ఎస్సీ కమిషన్ ఇంటర్ఫేర్ కావాలా, సీరియస్గా యాక్షన్ తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
Kanchipuram Perumal silks మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, మూడు కంచి పట్టు శారీస్ 4500, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, VV Mahal Road, Tirupati.
Hi Nellore, please subscribe to N3 TV.